చూపు లేకపోయినా వారి జీవిత లక్ష్యాలకు ఎలాంటి అడ్డంకి లేదు. అవకాశాలు లభిస్తే ప్రతిభ ఎలా వెలుగులోకి వస్తుందో నిరూపిస్తున్నారు. Andhra Loyola Collegeలో చూపులేని విద్యార్థుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విభాగం నేడు అనేక మందికి ఆదర్శంగా నిలుస్తోంది. ఈ విభాగంలో చదువుతున్న విద్యార్థులు సాంకేతిక పరిజ్ఞానాన్ని సమర్థవంతంగా వినియోగిస్తూ ల్యాప్టాప్ల సహాయంతో పరీక్షలు రాస్తున్నారు. విద్యలోనే కాదు, క్రీడలు, పన్నుల పరిశీలన, ఎత్తులు కొలవటం వంటి అనేక రంగాల్లోనూ తమ అసాధారణ ప్రతిభను చాటుతున్నారు. చూపు లోపం ప్రతిభకు అడ్డం కాదని, ఆత్మవిశ్వాసం ఉంటే ఏదైనా సాధ్యమని నిరూపిస్తున్న చూపులేని విద్యార్థుల ప్రేరణాత్మక కథనమిది.
పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని నిరూపిస్తున్నారు. తమ ప్రతిభకు అంధత్వం అడ్డు కాదని చాటి చెబుతున్నారు. చూపు లేకపోయినా సాంకేతిక పరిజ్ఞానాన్ని సమర్థవంతంగా వినియోగిస్తూ పరీక్షలు రాస్తున్నారు. ఇందుకు విజయవాడలోని Andhra Loyola College వేదికగా నిలుస్తోంది. ఈ కాలేజీలో చూపులేని విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక విభాగం వారి విద్య అభివృద్ధికి బలమైన పునాది వేస్తోంది. ఇక్కడ బ్లైండ్ విద్యార్థులకు ఆధునిక సాంకేతిక సదుపాయాలు అందుబాటులో ఉంచారు. ల్యాప్టాప్లు, స్క్రీన్ రీడర్ సాఫ్ట్వేర్, ఆడియో ఆధారిత పాఠ్య సామగ్రి సహాయంతో విద్యార్థులు పాఠ్యాంశాలను సులభంగా అర్థం చేసుకుంటున్నారు. ఇతరులపై ఆధారపడకుండా స్వయంగా నేర్చుకునే విధానాన్ని ఈ విభాగం ప్రోత్సహిస్తోంది. చదువుతో పాటు ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంపొందించేలా విద్యార్థులను తీర్చిదిద్దుతున్నారు.
మేడం దీన్ని సైన్ గైడ్ అంటారు. అంటే బ్లైండ్స్ అనేది నార్మల్గా సైన్ చేయలేరు కాబట్టి సో దీంతో మనం ఒక పర్ఫెక్ట్ లైన్లో సైన్ చేసేకి యూజ్ అవుతుంది మేడం. నా పేరు Mohit. M O H I T H, కరెక్టా మేడం? సో ఇది వచ్చి వెయిట్ మెషిన్ మేడం. అంటే మనం వెయిట్ మెజర్ చేస్తాము. ఇది టాకింగ్ టాక్ వస్తుంది మేడం, బయటికి సౌండ్ వస్తుంది వెయిట్ వెయిట్ పడినప్పుడల్లా. మేడం, ఇది టాకింగ్ థర్మామీటర్ మేడం. మన టెంపరేచర్ ఎంత ఉందో చెక్ చేస్తుంది. ఎయిటీ నైన్ ఉంది మేడం ఇది. ఇది స్మార్ట్ can madam. మనకు ఎవరన్నా ముందర ఆబ్జెక్ట్స్ కానీ థింగ్స్ కానీ ఉంటే ఇది వైబ్రేట్ ఎక్కువ అవుతుంది మేడం. ఎవరు లేకపోతే కాదు, వైబ్రేట్ అవుతుంది. నా చెయ్యి ఉంది ఇప్పుడు కావట్లేదు. త్రీ మీటర్స్ వరకు అయితే అది వైబ్రేట్ అవుతుంది మేడం. ఏదో థింగ్స్ అడ్డం వచ్చింది మేడం దీనికి.
వైబ్రేట్ అవుతాను మేడం. అంతే మేడం.
చూపులేని విద్యార్థులు పరీక్షలు రాయలేరన్న అపోహలను ఇక్కడి విద్యార్థులు పూర్తిగా తప్పుపడుతున్నారు. ప్రత్యేక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన ల్యాప్టాప్లను ఉపయోగిస్తూ ప్రశ్న పత్రాలను వినిపించుకొని అదే వేగంతో సమాధానాలను టైప్ చేస్తున్నారు. పరీక్షలో మంచి మార్కులు సాధిస్తూ ఇతర విద్యార్థులతో సమానంగా పోటీ పడుతున్నారు. కొంతమంది విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధిస్తూ తమ ప్రతిభను నిరూపిస్తున్నారు. జ్ఞానం పొందటానికి చూపు అవసరం లేదని, పట్టుదల, కష్టపడి పనిచేసే స్వభావం ఉంటే విజయమే ఫలితమని నిరూపిస్తున్నారు.
సిక్స్ సిక్స్ డాట్స్ ఉంటాయి. సిక్స్ డాట్స్లో మెంబర్స్, ఆల్ఫాబెట్స్ అన్ని అన్నీ వస్తాయి. అంటే వన్ ఏ వన్ అంటే వన్ నెంబరు, వన్ టూ అంటే టూ, వన్ ఫోర్ అంటే three, one four five four, one five E five, one two four F. అంటే మెంబర్స్ ఆల్ఫాబెట్స్ సేమ్ ఉంటాయి మ్యామ్, ఏ టు I వరకు. ఇవి alphabets ma'am. A B C D E F G H I J K L M X Y Z.
I'm Lalita Devi from Rajahmundry. Uh, I'm studying uh, degree first year at Andhra Loyola College, Vijayawada. I'm writing my exams on laptops without depending on uh, any other helpers or scribes. Uh, with the using screen reader applications like JAWS and N V D A, we will write our exams on laptops, including, uh, mid and end semester exams also. N V D A means non-visible desktop access. It is a open source, like, uh, free to use for everyone, uh, who are like me. Uh, whatever we type on the system, it will allow the voice output. So to listen that voice, uh, we can, uh, read the question paper, and in another new document, uh, we type the answer for that question.
D Y I N G studying space D E G R E R R E E E space dash space D E G R E E degree space one S T Y E A R E I N A N D A R A N L O Y O L A Y O C O L E G E K I N V I J A W A A W.
విద్యతో మాత్రమే పరిమితం కాకుండా ఈ విద్యార్థులు క్రీడలు, ఇతర కార్యకలాపాల్లోనూ ముందంజలో ఉన్నారు. ప్రత్యేకంగా రూపొందించిన క్రీడల్లో పాల్గొంటూ శారీరకంగా, మానసికంగా దృఢంగా మారుతున్నారు. అంతేకాదు, ఎత్తులు కొలవటం, పనుల నాణ్యతను పరిశీలించటం, వివిధ బాధ్యతాయుతమైన పనులను ఖచ్చితంగా నిర్వహించటం వంటి అంశాల్లోనూ తమ నైపుణ్యాన్ని చూపిస్తున్నారు. ఇది వారి సాధనకు, శిక్షణకు, అలాగే వారి సామర్థ్యానికి స్పష్టమైన నిదర్శనం. ఆత్మవిశ్వాసం ఉంటే ఏదైనా సాధ్యమని చాటి చెబుతున్నారు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.